తమిళ్లో ఘన విజయం సాధించిన గరుడన్ సినిమా ఆధారంగా రూపొందిన తెలుగు సినిమా బైర‌వం. తెలుగు సినిమా పరిశ్రమకు చెందిన యువ హీరోలు బెల్లంకొండ శ్రీనివాస్, నారా రోహిత్, మనోజ్ మంచు హీరోలుగా, అదితి శంకర్, దివ్యా పిల్లై, ఆనంది హీరోయిన్స్గా, సీనియర్ నటి జయసుధ కీలక పాత్రలో నటించారు. నాంది ఫేమ్ విజయ్ కనకమేడల దర్శకత్వం వహించిన ఈ సినిమాను ప్రముఖ నిర్మాత కేకే రాధామోహన్ నిర్మించారు. మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందిన బైర‌వం సినిమాకు డాక్టర్ జయంతిలాల్ గడ సమర్పకుడిగా వ్యవహరించారు. Sri Sathya Sai arts, pen studios బ్యానర్లపై రూపొందిన ఈ సినిమాలో భారీగా తారాగణం, టాప్ టెక్నీషియన్స్ పనిచేశారు. ఈ సినిమాకి ఖర్చుకు వెనకాడకుండా నిర్మించడంతో బడ్జెట్ భారీగా పెరిగింది. ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ రెమ్యునరేషన్లు, ప్రొడక్షన్ కాస్ట్, ప్రమోషనల్ ఖర్చులతో కలిపి ఈ మూవీని సుమారు 35 కోట్ల రూపాయలతో నిర్మించారని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో బైర‌వం సినిమా ప్రమోషన్స్ జోరుగా కొనసాగడంతో బజ్ కూడా భారీగా క్రియేట్ అయింది. ఈ సినిమా ఎక్కువగానే ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. బైర‌వం సినిమా రిలీజ్ తర్వాత మంచి టాక్ సొంతం చేసుకుంది. ముగ్గురికి మంచి కంబ్యాక్ ఇచ్చిన సినిమా అంటున్నారు అందరూ. మంచు మనోజ్ ఫ్యాన్స్ కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. గుంటూరు, విశాఖపట్నం, వరంగల్, విజయవాడ, హైదరాబాద్లో 30% ఆక్యుపెన్సీ నమోదైంది. తొలి రోజు 5 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. రెండో రోజు 9 కోట్ల రూపాయల మార్కు అందుకుంది. మూడో రోజుకి 10.5 కోట్లు, నాలుగో రోజుకి 14 కోట్లు, ఐదో రోజుకి 16 కోట్లు, ఏడు రోజులకి 24 కోట్ల వసూళ్లు వచ్చాయి. 9 రోజులకి 29 కోట్లు, 11 రోజులకి 33 కోట్లు, 13 రోజులకి 37 కోట్ల రూపాయల వసూళ్ల మార్కు అందుకుంది ఈ సినిమా. దాదాపు ఓవర్సీస్లో 2 కోట్ల 60 లక్షల పైనే వసూళ్లు వచ్చాయి. ఇక స్టోరీ వైజ్ చూస్తే తూర్పుగోదావరి జిల్లా దేవీపురం గ్రామానికి చెందిన గజపతి, మనోజ్, వరద, నారా రోహిత్, సీను, బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ముగ్గురు ప్రాణ స్నేహితులు. ఆ ఊరి వారాహి అమ్మవారి దేవాలయ ట్రస్టీగా ఉన్న నాగరత్నమ్మ జయసుధ మరణించడంతో అనుకోకుండా ఆలయ ధర్మకర్త బాధ్యతలు శ్రీను చేతికి వస్తాయి. ఆ గుడి ఆస్తులపై మంత్రి వేదురుమల్లి కన్నుపడుతుంది. ఎలాగైనా గుడి భూమికి సంబంధించిన పత్రాలు దక్కించుకోవాలని కుట్ర పన్నుతాడు. మంత్రి చేసే కుట్రను అడ్డుకుని భూమికి సంబంధించిన పత్రాలను వరద తన దగ్గర పెట్టుకుంటాడు. భార్య నీలిమ ఆనంది ఒత్తిడితో గజపతి ఆ గుడి పత్రాలను మంత్రికి ఇస్తానని ఒప్పుకుంటాడు. ఈ విషయం వరదకు తెలుస్తుంది. ఆ తర్వాత ఏం జరిగింది? గుడి ఆస్తులు కాపాడేందుకు వరద ఏం చేశాడు? గజపతి మాట వింటూనే వరద ఫ్యామిలీని శ్రీను ఎలా రక్షించాడు? గజపతి గురించి శ్రీనుకు తెలిసిన నిజం ఏంటి? మంత్రి చేసిన కుట్ర కారణంగా ముగ్గురు స్నేహితుల మధ్య ఎలాంటి సమస్యలు వచ్చాయి? అమ్మవారి పూనకం వచ్చే సీను న్యాయం కోసం చివరికి ఏం చేశాడనే తెలియాలంటే వెండి తెరపై సినిమా చూడాల్సిందే. మంచి పాజిటివ్ టాక్తో వెళ్తోంది ఈ సినిమా. 13వ రోజు కూడా దాదాపు 1.5 కోట్ల నుంచి 2 కోట్ల కలెక్షన్స్ అయితే వసూలవుతూ ఉన్నాయి.